లేవుగా తెచ్చేది గట్ట.
అవునవునండి.
ఏ చాలా మామూలు ఏ వద్దు తొంభై తోడా
ఏనా ఉన్నాయా పోయినాయనా?
ఉందా తమ్ముడు?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సైజు గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు.
ఇవే ఇక్కడే మన పొలం ఇవి ఇవి మనమే తమ్ముడు.
ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ కనిపిస్తున్న ఎద్దులైతే ఈ విధంగా. మరి పళ్ళని కలిపినాయా ఏమన్నా?
పళ్ళు కడబళ్ళు
మలుపులతో ఉన్నాయి. భరోసా ఏమి ఇస్తారు నా చేద్దానికి?
భరోసా గ్యారెంటీ రెండు పక్కల అవుతాయి.
ఏమిటికైనా కానీ.
ఏమిటికైనా కానీ
రైట్, ఇసుక బండ్లకు కానివ్వండి, సేద్యం బండ్లకు కానివ్వండి.
పక్కన బండి ఫుల్.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ఇక్కడ మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్పండి.
మా నెంబర్ తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. అలాగే మరి అవతల సైడ్ అయితే మనకి క్లియర్గా చూపిస్తాను మీకు. ఏదైతే ఏమన్నా ఉంటుందా? ఏమన్నా అంతే అంటే రైట్ రైట్. మరి ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
రెండు పళ్ళు ఐదు రెండు రెండు
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. గె అవునవును. గెలలు బాబోతున్నానా?
గెలిం గ్యారెంటీ ఆ పక్కన కట్టు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది మంది అడవిల
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
రెండు ఎనభై ఒకటి సున్నా ఆరు యాభై ఎనిమిది పదహైదు.
అరవై రెండు నలభై ఒకటి సున్నా ఆరు యాభై ఎనిమిది లాస్ట్ పదహైదు. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఇటు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.